Hi friends, welcome to B L variety cooking channel. ఈరోజు నేను తోటకూర పులుసు కూర గోరుచిక్కుడు ఫ్రై చేస్తున్నానండి. ఒక్కటి తోటకూర, ఒక్కటి గోంగూర తీసుకున్నానండి. అంతా శుభ్రంగా చేసేసాను. గోంగూర కడుగుతున్నానండి ఫస్ట్. గోంగూర ఆరోగ్య ఆరోగ్యపరంగా కూడా చాలా మంచిదండి, ఐరన్ అంటారు. కొయ్యి తోటకూర గోంగూర పులుసు కూర అండి, చాలా బాగుంటుంది. నేను పెరుగు తోటకూరతో చేశాను, తర్వాత మళ్ళీ ఈరోజు కొయ్యి తోటకూరతో చేస్తున్నాను. కొయ్యి తోటకూర అంటే ఎర్రగా ఉంటాయండి కాడలు. వాటికి మూడు సార్లు కడిగేసుకున్నాను. గోంగూర కడిగేసేసాను. ఎక్స్పైర్ అయిపోయి వేస్తున్నాను అనమాట. తోటకూర అండి. తోటకూర ఎప్పుడైనా నేను అది ముందు ఏర్లు తీసేసినాక శుభ్రంగా ఆకు ఏమన్నా పాడైపోయిందంటే తీసేసి అంతా శుభ్రం చేసుకుంటానండి. కడిగినాక కట్ చేస్తాను, ముందుగా కట్ చేయను. మనం కట్ చేసినాక కడిగితే ఇంకే వాటిల్లో ఉన్న మొత్తం పోతుందండి. అందుకని నేను తర్వాత కట్ చేస్తాను. కడిగినాక గో తోటకూర కూడా అంతేనండి, ఒకటికి మూడు సార్లు కడిగేసుకోవాలి శుభ్రంగా. కడిగేసాను. నెక్స్ట్ వాళ్ళ వాటిలో కావాల్సినవి తెచ్చుకున్నాం. టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ అండి, అవి కూడా కడిగేసుకుందాం. టమాటాలు ఆరు పడతాయి, ఆరు వేసానండి. పచ్చిమిరపకాయలు ఒక పదిహేను పచ్చిమిరపకాయలు దాకా వేసాను, ఎందుకంటే కారం తింటాను. అది పులుపు, గోంగూర పులుపు కదా, పచ్చిమిర్చి కారం పడుతుందండి. తోటకూర కదా, గోంగూర కదా, పులుసు కూర కంటే పడతాయి పచ్చిమిర్చి. పిల్లలు తినే పని అయితే కొద్దిగా తగ్గించుకుంటే మంచిది. మాకు ఇవాళ పిల్లలు పెద్దోళ్ళమే తినేది పులుసు కూర, పిల్లలు తినరు కాబట్టి కారం కొద్దిగా వేస్తున్నాను. టమాటాలు ఒక ఆరు దాకా వేసాను, పచ్చిమిర్చి ఒక పదిహేను వేసాను, ఉల్లిపాయ అండి ఒకటి.
తర్వాత గోరు చిక్కుడుకాయలు ఒలిసేసి పెట్టేసానండి ముందే నేను. అది వీడియో తీయలేదు ఒలిసింది. అవి కూడా కడిగేసుకుంటున్నాను. మనకి గోరు చిక్కుడుకాయలు వేసుకుంటారు కానీ గోంగూర తోటకూరలు వేసుకుంటుంది కాబట్టి ఒకటికి మూడు సార్లు కడుక్కోవాలండి, చూసుకోవాలి. గోరు చిక్కుడుకాయ కూడా ఆరోగ్యపరంగా చాలా మంచిదండి, పీచు పదార్థం కదా. కానీ ఇష్టంగా తినరు కొంతమంది, కానీ తింటే మాత్రం చాలా మంచిదండి. నేను విడిగా కన్నా కుక్కర్లో పెట్టేస్తాను, విడిగా కూడా పెట్టచ్చు, కాకపోతే నేను కుక్కర్లో పెట్టేస్తాను. కడిగాం కదండి, గిన్నె తీసిన వాటర్ వాటికే వస్తుంది వాటర్ మళ్ళీ, అందుకని వాటర్ వేయట్లా నేను. ఒకటి రెండు విజిలేనండి, ఎక్కువ వచ్చినా మెత్తగా అయిపోతాయి అన్నమాట. ఈలోపు నేను తోటకూర కట్ చేసేస్తున్నాను సన్నగా. తోటకూర అంతా తీసేసినాక వేస్ట్ ఇవాళ కొద్దిగా ఎక్కువైపోయిందండి, ఎక్కువేం రాలేదు ఆ కూర, అంతా ఏందో పిచ్చి కూర వచ్చింది. తోటకూర కట్టలో పావు భాగం దాకా పోయింది. సన్నగా కట్ చేసేసాను. నాకు ఇలా కట్ చేస్తే వచ్చండి, మన చెక్క మీద పెట్టి కట్ చేయటం, ప్లేట్ మీద పెట్టి కట్ చేయాలంటే లేట్ అయ్యిద్ది. ఇలాగే కొద్దిగా స్పీడ్గా కట్ చేస్తానని అలాగే కట్ చేసుకుంటాను. గోంగూర దాని పక్కన పెట్టేస్తాను అన్నమాట. జల్లెడలో వేసి పెట్టాను ఇందాక. టమాటాలు పచ్చిమిరపకాయలు కూడా కోసుకున్నాం, కడిగి పెట్టేసాను కదా. టమాటా పైది తీసేసేయాలండి మనం, లేకపోతే కిడ్నీలో స్టోన్స్ వస్తాయంటారు తెల్లారి తింటే.
టమాటాలు చూడటానికి పైకి బాగానే ఉన్నాయండి, కానీ రెండు కాయలు మెత్తగా అయిపోయాయి. కుక్కర్ కూడా విజిల్స్ వచ్చేస్తున్నాయి. ఒక విజిల్ బాగా వస్తే ఒక విజిల్ సరిపోయిద్దండి, లేదంటే రెండు విజిల్స్ అండి. అంతకుమించి మళ్ళీ ఎక్కువ వచ్చినా మెత్తగా అయిపోతాయండి, బాగా రా బాగు. టమాటాలు అయిపోయి కట్ చేసేసాను. ఇప్పుడు పచ్చిమిర్చి, ఒక పెద్ద ఉల్లిపాయ అండి. ఇంకా అయిపోయిందండి. విజిల్ తీసేసి జల్లెల గిన్నెలో పోసేస్తాం. ఏమైనా వాటర్ ఉంటే దాంట్లోకి వచ్చేసి, నేను ఒక చుక్కన వాటర్ కూడా వేయలేదు కదండి, ఉప్పు వేసాను అంతేను. కడిగిన అవి అట్లానే వేసేసాను అనమాట. వాటికి వాటర్ వచ్చినాయి. అవి ఫ్రెష్గా ఉన్నాయి కదండి చిక్కుడుకాయలు కూడా. ఇప్పుడు తోటకూర పులుసు కూర పెట్టేద్దామండి. తోటకూర గోంగూర తోటకూర వేసేస్తున్నాను. తర్వాత గోంగూర, తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటాలు వేసే ముందు ఏంటంటే పసుపు, కారం, ధనియాలు వేసేసి టమాటాలు పెట్టాలి పెడదామని ఆపానండి. ఎందుకంటే మనకి విజిల్ వచ్చేటప్పుడు మనం పైన వేసి పెట్టామనుకోండి, అది విజిల్ వచ్చేటప్పుడు పైకి వచ్చేస్తుంది అనమాట. అందుకని ఇట్లా అనుకో రాదనమాట. పసుపు వేసాను, కొద్దిగా కారం, పచ్చిమిర్చి వేసాం కదా, ఎక్కువ పట్టదండి కారం, తక్కువే పట్టిద్ది. తర్వాత టమాటాలు వేసేసేసి మనం కుక్కర్ విజిల్ పెట్టడం అనమాట.
బాగా మెత్తగా రావాలంటే ఒక నా కొద్దిగా వాటర్ మాత్రం వేస్తానండి, ఎందుకంటే ఉడకాలి కదా తోటకూర అన్నీ, అందుకని వెయ్య అవసరం లేదు, మరీ పిడిచగా వస్తుందండి. అందుకని కొద్దిగా వాటర్ మాత్రం వేసాను. ఒక చిన్న గ్లాసుడు వాటర్ వేసాను. అందుకని ఒక మూడు నాలుగు విజిల్స్ రావాలండి. ఈలోపు కారపొడికి సిద్ధం చేస్తున్నాను. చట్నీ పప్పు కొద్దిగా ఎండు కొబ్బరి పొడి అండి, ఎండు కొబ్బరి తురుము, పొడి కాదండి, తురుము కొద్దిగా. నేను ఎక్కువ తురుము తెచ్చిపెట్టుకుంటానండి. కారం కారం వేస్తున్నానండి. అంటే కారపొడి ఉండిద్ది కదండి, ఇంక తర్వాత కూరకు కూడా అని నాలుగు స్పూన్లు వేసాను అన్నమాట. ఉప్పు, ఇది పెద్ద స్పూన్ కదండి, అందుకని ఆ స్పూన్ వేసాను, ఒక స్పూన్ వేసాను. కరివేపాకు కొద్దిగా వేస్తానండి, ఎందుకంటే విడిగా ఎట్లాగో మనం తీసి పక్కన పెట్టేస్తుంటారు. కారపొడులు అయితే తీయడానికి వీలుండదు, కలిసిపోయింది కదా. ఎక్కువ శాతం నేను కారంలో కరివేపాకు వేస్తానన్నమాట. ఎండిపోయింది ఉండిద్ది కదా, అది పక్కన పెట్టేస్తాను. ఇట్లాంటప్పుడు ఉపయోగిస్తాను. ఇవాళ కొద్దిగా ఫ్రెష్గా ఉన్నదే ఉంది, ఇంకా అది వేసేస్తున్నాను. వెల్లుల్లిపాయ అండి, వెల్లుల్లిపాయ సరిపోద్ది, కొద్దిగా వేస్తున్నాను, చూసినాక వేద్దామని. ఒక గ గడ్డ పట్టిద్దండి, చూసారా పొడి పొడిగా ఉంది, అందుకని కొద్దిగా వేసేస్తాను. పాయ పట్టిద్దండి ఫుల్గా, ఒక పెద్ద పాయ. వెల్లుల్లిపాయ ఎక్కువ వేస్తానండి, అప్పుడు ముద్దగా వస్తుంది, బాగుంటుంది కూడా. భలే వాసన వస్తుందండి, మంచి వాసన వస్తుంది. ఇప్పుడు ఆకుకూర ఉడకబెట్టి పెట్టాను కదండి, అది కూడా మెదిపేసుకుందాం. ఒక స్పూన్ ఉప్పు వేసేసాను. మెత్తగా ఉడికిందండి. వాటర్ చూసారా సరిపోయినాయి వాటికి. మరీ గట్టిగా ఉంటే బాగోదని నేను కొద్దిగా ఉంచాను. మరీ ఎక్కువ నీళ్ళు లేవు, మరీ ఎక్కువ గట్టిగా లేదండి, మీడియంగా ఉందండి. ఆకుకూర బాగానే ఉడికిందండి, లేతగానే ఉంది, మెత్తగా ఉడికేసింది. ఉడికేసాను కూడా, అయిపోయింది. ఇంకా తాలింపు పెడదాము.
రెండు స్పూన్ల దాకా ఆయిల్ అండి. వెల్లుల్లిపాయి, ఆవాలు, జీలకర్ర. కొద్దిగా ఇందాక కారంలో జీలకర్ర వేయలేదు కదండి, జీలకర్ర అది నేను మొత్తం ఆవాల్లో కలిపేస్తాను ప్యాకెట్, అందుకని తాలింపులోనే ఎక్కువ వేస్తున్నాను. పచ్చనిపప్పు కొద్దిగా, ఎండుమిర్చి రెండండి. కలిపేస్తూ ఉండాలండి. కలిపేస్తే వేగుద్ది, వేగుతూ ఉన్నాయి. కొద్ది కొద్దిగా కరివేపాకు కూడా వేద్దాము. ఇంగువ వేద్దామండి. ఇంగువ కొద్దిగా ఇంగువ వేస్తే వాసన వేరండి, బాగుంటుంది. ఫస్ట్లో నాకు ఇంగువ అసలు వాసన పడేది కాదు, నెమ్మదిగా అలవాటు చేసుకున్నాను అనమాట. కరివేపాకు వేసేసాను. చాలా మంచిదండి అరుగుదల కూడా ఇంగువ. ఇంకా తాలింపు వేసేసాను అయిపోయింది. తోటకూరలో పోసేసాను. ఇంగువ వేసాను కదా అది ఉందని ఇంకా కూర వేసి తిప్పేసాను అనమాట. షింక్ కింద పెట్టి వాటర్ పెట్టాను, ఎందుకంటే ఆ కూర అయ్యింది కదా, మళ్ళీ మాడిపోతుంది. ఆయిల్ అండి, ఫ్రై కొద్దిగా ఎక్కువే పట్టిద్ది కదండి. రెండు ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, పచ్చనిపప్పు. మనం తాలింపుకి ఎండుమిర్చి రెండు వేసాను, ఆవాలు జీలకర్ర వేసాను, పచ్చనిపప్పు అండి. కొత్తిమీర ఇందాక పులుసు కూరలో వేయలేదండి, అందుకని కొత్తిమీర వేస్తున్నాను. కరివేపాకు చిటపట అంటుందండి, జాగ్రత్త.
ఒక పెద్ద ఉల్లిపాయ, కొద్దిగా పసుపు. ఉప్పు అవసరం లేదండి, మళ్ళీ ఉడకబెట్టేటప్పుడు వేసాము, కారంలో ఉంటుంది. ఆ ఉప్పు సరిపోయిద్దండి. సరిపోదు అనుకుంటే తాలింపులో కొద్దిగా వేసుకోవాలండి. నాకు సరిపోయిద్ది, అందుకని నేను వేయలేదు. మూత పెడదాం. కానీ చూసుకుంటూ ఉండాలండి. కొద్దిగా వేగాలి. గోరు చిక్కుడుకాయలు అందరూ ఇంత ఇష్టంగా తినరండి ఇంట్లో అయితే. మేమైతే పిల్లలైతే తినరు, మేమైతే తింటాము. కానీ చాలా ఆరోగ్యపరంగా అయితే మంచిదండి. పీచు పదార్థం కదండి, చాలా మంచిదండి. కూర అయిపోయింది, చూసుకుంటూ ఉండాలండి.
మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please support me friends. Video చూడండి ఫ్రెండ్స్, నచ్చితేనే లైక్ చేయండి. రెండు స్పూన్లు కారం అండి. మా అత్తయ్యలు ఎండుమిర్చి, కొబ్బరి, ఉప్పు, వెల్లుల్లిపాయ వేసి కారం కొట్టించేవాళ్ళు అండి, వేపించేవాళ్ళు. అప్పట్లో రోట్లలోనే కొట్టేవాళ్ళము, ఇప్పుడంటే మిక్సీలో వేస్తున్నాము. రోట్లో కొట్టించేవాళ్ళు ఎండుమిరగాయలు వేసి. కాకపోతే నేనేమిటంటే తర్వాత చట్నీ పప్పు వేస్తే టేస్ట్ వస్తుంది, బాగుంటుందండి. అందుకని నేను చట్నీ పప్పు వేస్తాను. కొత్తిమీర లాస్ట్ అండ్ ఫైనల్. బాయ్ అండి, ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి. Bye friends.